శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 66వ సంచిక డిసెంబర్ 1952లోని 1వ కథ పిల్లి పిల్లల పోరు. హోరుగాలి కొడుతున్నది, జోరున జడి పడుతున్నది, పెనుతుపాను దెబ్బలు తిని జగతి ఉలికి పడుతున్నది. ఊగుతున్నది ఇల్లొక్కటి ఆతాపుల కుయ్యలాగా, జోగుతున్నదొక ఆవిడ ఇంటిలోన మగతులాగా. ఇంతటిలో ఇంటిలోన నివసించే రెండు పిల్లి పిల్లలకు వచ్చిందొక తగు చిన్న ఎలుక వల్ల. చిక్కిందొక పిల్లి పిల్లకది అంతటా ఎరిగి జాడ పరుగడి చేరిందక్కడ జంట పిల్లి కూన కూడా. తగువులాడసాగినాయి అవి రెండు ఒక త్రుటిలో, వాదులాడసాగినాయి ఒండింటిని చీకటిలో. ఒకటన్నది ఎలుక నాది, దీనిని పట్టింది నేను. రెండవదన్నది నాకు హక్కుందంటాను నేను. మొదటిదన్నద్రాగహించి చూస్తానేం చేస్తావో, రెండవదన్నది చూద్దాం ఎలా దెబ్బ కాస్తావో. గుర్రు గుర్రుమని రెండూ పోరు కాడ సాగినాయి, కప్పు ఎగిరిపోయేట్టుగా కలబడి చెలరేగినాయి. అదను చూసి ఎలుక పారి ప్రాణం దక్కించుకుంది. పిల్లుల కట్లాట వల్ల ఇంటావిడ మేలుకుంది. చెవులు పట్టి రెండిటిని బయట విసిరి మూసుకుంది. తలుపులు మరి రాకుండా లోన గడియ వేసుకుంది. చలిలో జడిలో గడగడ పిల్లి పిల్లలడిలినాయి. కొన ఊపిరితో ఉదయం ఇంటివైపు తరలినాయి. పిల్లి పిల్లలకు రెంటికి పొందు కుదరలేదు కనుక చేజెక్కిన ఎలుకపోయి చలిలో వణికాయి వెనక. రచన బైరాగి.